Hi friends, welcome back to Anvesh Chats. నేనైతే ఇవాళ ఒక చిన్న పార్సల్ హైదరాబాద్ నుంచి బెంగళూరు పంపించాలని మారతహళ్లికి అయితే వచ్చేసిన. టిన్ ఫ్యాక్టరీ దగ్గర కూడా బస్సులు ఉంటాయి కానీ టైం అయితే దాటిపోయింది. సో మారతహళ్లి దగ్గర అయితే ఎక్కువ బస్సెస్ ప్రైవేట్ సర్వీసెస్ ఇటు నుంచి పోతుంటాయి కదా, ఇద్దామని అయితే వచ్చేసినాను. ఇకైతే ఏదో ఒక బస్సు చూసి డ్రైవర్ అన్నకు ఎంతో కొంత ఇచ్చేసి అయితే పార్సల్ బీరంగూడకి అయితే చేర్చాలి హైదరాబాద్లో. ఇక బయట తిందామని అయితే పార్కింగ్ చేయాలని చూస్తున్నాము. ఇక బస్సుకి అయితే ఇచ్చేసిన పార్సల్ 150 రూపాయలు అయితే తీసుకున్నాడు రిక్వెస్ట్ చేసుకుంటే. పార్కింగ్ ఎక్కడా లేదు, ఇంక ఏదో ఒకటి చూసి ఇక్కడైతే పార్క్ చేసేసినాము. ఇక బస్సు లాగే దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ సైడ్లోనే Barkas mandi అని ఉంది. ఇక మండి తినక చాలా రోజులు అవుతుంది కదా, పోదామని అయితే ఫిక్స్ అయిపోయి లోపలికి వెళ్ళిపోయినాము. వెళ్ళంగానే యాంబియన్స్ మాత్రం ఇట్లా పెట్టేసిండు నీట్గా. జనాలు కూడా బాగా రద్దీగా ఉన్నారు. ఇంక ఇంతమంది రద్దీగా చేసి మండి అయితే ఇరగ్గుమ్ముతాడు, మంచిగా టేస్ట్ ఉంటుందేమో అని చూసినాం. గూగుల్లో చూసినా కానీ దీనికి మంచి రివ్యూస్ అయితే ఉన్నాయి. సాయంత్రం 10:30కి అయితే క్లోజ్ అయిపోయిద్దంట. క్లోజింగ్ అవర్స్లో కూడా చాలా మంది వస్తారు. మేము బస్సుకి ఇచ్చి లోపలికి వచ్చేసరికి 9:45 టైం అయితే అవుతుంది. ఇక ఇక్కడ వచ్చేసి లో లైట్ అంబియన్స్ చాలా బాగానే మెయింటైన్ చేస్తాడు. కాకపోతే కొద్దిగా క్లమ్జీ క్లమ్జీగా ఉంది ప్లేస్ అంతా. ఇక మేము పోయేసరికి మా సీట్ని అంతా క్లీన్ చేసేస్తాడు కూర్చోవడానికి. ఇక ఇక్కడ వచ్చేసి ఈ సీటింగ్ కాకుండా చైర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి మొత్తానికి. ఇక వరల్డ్ కప్ వస్తుంది కదా T20ది, అవి అయితే ప్లే చేస్తాడు. రెండు టీవీలు అయితే పెట్టిండు, అటు సైడ్ వాళ్ళకి ఒకటి, ఇటు సైడ్ వాళ్ళకి ఒకటి. అంబియన్స్ అయితే మొత్తాన్ని బాగానే మెయింటైన్ చేస్తాడు. ఇక మేమైతే ఏదో ఒకటి ఆర్డర్ చేయాలి, ఎందుకంటే చిన్నోడు ఉన్నాడు, మళ్ళీ త్వరగా ఇంటికి పోవాలి. వీళ్ళది సీరియస్గా నీట్ బుక్ అయితే ఎంత ఉంటుందో ఎంబీబీఎస్ వాళ్ళది అంత బుక్ ఉంది మెనూ. ఇక్కడ ఏదేందో బొమ్మలు వేసి పెట్టిండు. ఇది చదవడానికి ఒక అర్ధ గంట పట్టేటట్టుంది, అన్ని ఐటమ్స్ ఉన్నాయి దీంట్లో. ఇక ఎన్ని మనకు వద్దని మటన్ జ్యూసీ మండి ఒకటి, తర్వాత బార్బిక్యూ చికెన్ అయితే హాఫ్ చెప్పేసినాము. ఇక సూప్ ఇక్కడ కాంప్లిమెంటరీ ఇస్తాను అనుకుంటే హైదరాబాద్లో లాగా ఇక్కడైతే ఏమి ఇవ్వట్లే. అసలు అది అడిగితే అదెందుకు ఇస్తాం మేము, కొనుక్కోండి సూప్ అంటాడు ఆయన. ఇక మొత్తానికి చదివి చదివి అలసిపోయి ఇంకా మొత్తానికి మెనూ అయితే క్లోజ్ చేసేసి ఇచ్చిన అయితే పట్టకరా, తర్వాత ఏమన్నా కావాలంటే చెప్తామని చెప్పినాము. ఇక చిన్నోడు ఈ లైట్స్ జనాలు చూసి ఇంకా ఒకటే కేకలు అరుస్తూనే ఉన్నాడు, బాగా ఆడుకుంటాడు. ఇక వీడికి కూడా ఫుడ్ అయితే పెట్టాలి. వీడికైతే ఇంటి దగ్గరనే చేసుకొని వచ్చినాం ఫుడ్ వాంది సపరేట్గా. ఇక వాడి ఫుడ్ ఎప్పుడు తింటాడో చూడాలి, మేము తినేటప్పుడే తింటాడు, లేకుంటే అస్సలు తిండు ఒక్కనికి పెడితే కన్నా. అండ్ బెంగళూరులో ఫుడ్ విషయానికి వస్తే కొన్ని అయితే బాగున్నాయి అథెంటిక్గా. కాకపోతే హైదరాబాద్ బిర్యానీ అని అయితే ఎక్కడైతే బోర్డు పెట్టినాడో అక్కడ మాత్రం అస్సలు తినద్దు. అక్కడ అసలు హైదరాబాద్ బిర్యానీ ఫీలే ఉండదు, ఏదో కొద్దిగా ఫ్రైడ్ రైస్ మాదిరి ఉంటుంది. ఇక మాదైతే బార్బిక్యూ చికెన్ 2 పీసులు అయితే వచ్చినాయి హాఫ్లో. ఇక మండి జ్యూసీ కూడా తెచ్చేసిండు, అన్ని బొక్కలేసిండు మటన్లో మాత్రము. మళ్ళీ పోయి తీసుకురా అన్న వేరేది, మాకు ఇది వద్దంటే కనుక ఈ బొక్కలు అట్నే పెట్టి మళ్ళీ ఒక 4 మెత్తని పీసులు అయితే తీసుకొచ్చిండు. నిజం చెప్పాలంటే ఈ యాంబియన్స్కి వీళ్ళు పెట్టే ఫుడ్కి ఈ టేస్ట్కి అస్సలు మ్యాచ్ అవ్వట్లేదు. మండి ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది. అసలు అన్నం అయితే అస్సలు ఉడకలేదు, మటన్ కూడా అంతా బొక్కలే, ఒక్క చోట కూడా కండలేదు. ఇక ఈడు నాకు కావాలని ఏడుస్తుంటే చిన్న చిన్నది రైస్ అయితే పెడుతున్నాం వానికి, అదే తింటాడు. వాని అన్నం మాత్రం అస్సలు టచ్ కూడా చేయట్లేడు. మన ప్లేట్లలో ఏమున్నదో వాని ప్లేట్లో కూడా అదే కావాలంటాడు. ఇక మొత్తానికి అని తిట్టుకుంటా ఇంక చేసేది ఏం లేక కట్టిన డబ్బులకి ఎంతో కొంత న్యాయం చేయాలని ఆ ఫుడ్ అయితే తినేసినాము. మటన్ ఆ పీసులు మాత్రం పక్కకు పెట్టేసినాం, ఎందుకు తినడంలే అని. ఇక మా చిన్నోడు బాస్మతి రైస్ ఉండేసరికి కుమ్ముతాండు.
ఇక సరేలే అని కొద్దిగా డిసప్పాయింట్మెంట్తో ఇంటికి బయలుదేరిపోయాను. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 10:45 అవుతుంది. ఇక ఇంటికి వెళ్ళేసరికి ఈజీగా 1 అవర్ అయితే పడుతుంది. ఆకలి అయితే అస్సలు తీరలేదు. ఎక్కడన్నా టిఫిన్ బన్స్ ఉంటాయేమోనని వెతుకుతుంటే ఇక్కడ మనకి మారతహళ్లి గేట్ నుంచి వైట్ ఫీల్డ్కి వెళ్ళే రోడ్లో అయితే ఉంటుందండి. ఇదేదో వివేకానంద రోడ్డు సంథింగ్ ఉన్నది. నాకు అంత లొకేషన్ ఎగ్జాక్ట్గా తెలియదు. కాకపోతే దీని పక్కనే Royal Mart super market, Fab India ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఆ జంక్షన్కి కొద్దిగా ముందులోనే ఈ బండి అయితే ఉంటుందండి. ఈవినింగ్ 5:30 టు నైట్ 12 వరకు ఉంటుందంట. ఇక్కడ మెయిన్ థింగ్ వచ్చేసి మొత్తం బొగ్గులే యూజ్ చేస్తున్నారు దోశలు కాల్చడానికి. అసలు గ్యాస్ అనేదే వాడట్లేదు వీళ్ళు. వీళ్ళ దగ్గర వచ్చేసి నియర్గా 150 ఐటమ్ దోశలు అయితే ఉన్నాయండి. అన్ని రకాలు వేస్తాడు ఇదే బండి మీద. ఒక్కన్ననే ఉన్నాడు. 3 బొగ్గు పొయ్యిలు అయితే పెట్టుకొని ఇంకా జరుగుతూనే ఉంటుందంట. ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అవుతుందంట ఇదే ప్లేస్లో పెట్టి. ఈయన ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి 2 లక్షలు పెట్టినంటండి దీనికి. ఇప్పటి వరకు 10 ఇయర్స్ నుంచి బాగా జరుగుతుందంట బిజినెస్ మాత్రము. అందులో టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ టైప్ ఆఫ్ దోశ అండ్ చట్నీ. చట్నీ అయితే మన హైదరాబాద్లో ఉన్నట్లు లేదనుకోండి, బట్ కాకపోతే దీనికి మాత్రం చాలా బెటరు. ఇదో రేట్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. హైయెస్ట్ వచ్చేసి 150 రూపీస్ ఉందండి దోశ. ఇక చీజ్ దోశ ఇట్లా ఎన్నో చాలా రకాలు ఉన్నాయి, 150 రకాలు. ఇక మేమైతే ఒక దోశ తీసుకేసుకున్నాము, ఆనియన్ దోశ. చుట్టుపక్కల IT కంపెనీలో హాస్టల్స్ ఉండడంతో అన్నకు మాత్రం గిరాకీ బాగా జరుగుతుంది. అందులో మెయిన్ థింగ్ వచ్చేసి బొగ్గులు ఉండడంతో కొందరు అట్రాక్ట్ అవుతారు. మీలో ఎవరైనా బెంగళూరులో ఉంటే ఆ ఏరియాలో ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇక ఇదండి ఇవాళ్టి తిండి వీడియో. ఇక ఇంటికైతే బయలుదేరిపోయినాము. ఎన్నో రోజులుగా మన ఎండ్ కార్డ్స్లో అయితే ది ఊరగాయ ఇన్స్టాగ్రామ్ పేజ్ గురించి చెప్తూనే ఉన్నాను కదా, chicken pickle and veg pickles అవైలబుల్లో ఉన్నాయని. మీకు కూడా కావాలంటే వెంటనే ఆర్డర్ చేసేయండి. మేకింగ్ వీడియో అయితే తొందరగా పెట్టేస్తాను. ఇక వీడియో ముగించే ముందు అయితే ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ అండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియోస్ కనుక నచ్చినట్లయితే please subscribe to Anvesh Chats.